అన్న అందరికీ నమస్కారం, నేను మీ Kerala యుగంధర్ మాట్లాడుతున్నాను. నా వెనకాల ఒక టిప్పర్ కనిపిస్తుంది కదన్న, ఆ టిప్పర్ అయితే మేము ఈరోజు అయితే అమ్మేస్తున్నాం అనమాట. ఓకే ఓకే వచ్చి అమ్మని తీసుకుని పోయే వాళ్ళు కూడా వచ్చారు ఆల్రెడీ. అయితే ఇప్పుడు టిప్పర్ అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఈ టిప్పరే అనమాట. యాక్చువల్లీ ఇది మా కంపెనీ టిప్పరు, ఈ పాత టిప్పర్ అనమాట. ఓకే, ఇప్పుడు కొత్త టిప్పర్ వచ్చే కొందుకు ఈ పాత టిప్పర్ అమ్మేద్దామని ఉన్నాము. యాక్చువల్గా అయితే కొత్త టిప్పర్ వస్తానే పాత టిప్పర్ అమ్మేద్దాం అనుకుంటే, కొత్త టిప్పర్ వస్తానే పాత టిప్పర్కి అయితే కొంచెం వర్క్ అనేది ఎక్కువ వచ్చిందన్న. ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకు సో వర్క్ ఎక్కువ అవడం వల్ల కొంచెం వర్క్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు వానాకాలం వర్క్ అయితే లేదు. సో ఇదే టిప్పర్ అయితే అమ్మేస్తున్నాం. వాళ్ళే అనమాట అన్న, చూస్తున్నారా, ఆయనే అనమాట టిప్పర్ తీసుకునే వ్యక్తి. ఓకే, ఇప్పుడైతే ఆయన ఎక్కి టిప్పర్ స్టార్ట్ చేసుకొని అయితే వెళ్తున్నాడు. అక్కడ స్టెప్ని జాకీ అంతా ఉంది కదా, అవంతా ఇవ్వాలి కదా, స్టెప్ని వేసి ఇప్పుడు ఆయన అయితే టిప్పర్ అయితే తీసుకెళ్ళిపోతున్నారన్న. ఓకే అన్న, సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ యుగంధరు.